లోక్సభ ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఇవాళ ఆరో విడత పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఈ ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగనుంది. దీంతో ఉదయం నుంచే ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు పోటెత్తుతున్నారు. సామాన్య ప్రజలతో పాటు పలువురు ప్రముఖులు సైతం తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఓటేశారు. ఢిల్లీలోని ఓ పోలింగ్ కేంద్రానికి వెళ్లిన రాష్ట్రపతి అక్కడ తన అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఓటర్లు పెద్ద ఎత్తున పోలింగ్ ప్రక్రియలో పాల్గొనాలని ఆమె పిలుపునిచ్చారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ఆయన సతీమణి సుదేశ్ ఢిల్లీలో క్యూలైన్లో నిల్చొని ఓటు వేశారు.
दुनिया के लिए अजूबा है कितनी संख्या में लोग मत करते हैं। मताधिकार दायित्व भी है, ताकत भी है। भारत विश्व का सबसे ज्वलंत, सक्रिय, प्रभावी लोकतंत्र है। दुनिया के लिए एक मिसाल है।
లోక్సభ ఎన్నికల్లో ఆరో విడత పోలింగ్ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సందేశం ఇచ్చారు. ప్రతి ఓటు విలువైందని, ప్రతి పౌరుడు ఓటును కూడా వినియోగించుకోవాలని ఆయన సూచించారు. భారీ సంఖ్యలో హాజరై ఓటింగ్లో పాల్గొనాలని ఆయన ఆకాంక్షించారు. ఎన్నికల సరళిలో ప్రజలు చైతన్యవంతంగా పాల్గొంటేనే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుందని ఎక్స్ అకౌంట్లో మోదీ మెసేజ్ చేశారు. విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ఈ ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభమైన వెంటనే ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ పోలింగ్ కేంద్రంలో ఓటు వేసిన తొలి పురుషుడు ఈయనే కావడంతో అధికారులు సర్టిఫికెట్ ఇచ్చారు. ఈ విషయాన్ని ఆయన ఎక్స్లో పంచుకుంటూ తన సర్టిఫికెట్ను చూయించారు.
वोट किए हैं तो आप देख रहे हैं कि मैं इस बूथ में फर्स्ट मेल वोटर हूं। अब ये मतदान जो होता है, हम तो चाहते हैं कि भारी संख्या में आज वोट पड़े, क्योंकि ये देश के लिए एक बहुत बड़ा निर्णय का समय है।
మరోవైపు కాంగ్రెస్ అగ్రనాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ తొలి గంటల్లో ఢిల్లీలో ఓటేశారు.
देखिए, दुनिया के सबसे बड़े लोकतांत्रिक देश होने पर हम सबको गर्व है और इसलिए मैं चाहता हूं कि लोकतंत्र की मजबूती के लिए, विकसित भारत के लिए हर देशवासी अपने मत का प्रयोग करे। धन्यवाद।
కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ కుమార్తె మిరయా, కుమారుడు రేహాన్ వాద్రా క్యూలైన్లో నిలబడి ఓటు హక్కును వినియోగించుకున్నారు. వీరితో పాటు తూర్పు ఢిల్లీలో ఎంపీ, మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్, బీజేపీ లోక్సభ అభ్యర్థి బన్సూరి స్వరాజ్, ఆమె తండ్రి కౌశల్ స్వరాజ్, కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి దంపతులు, పారిశ్రామికవేత్త నవీన్ జిందాల్ కుటుంబం, ఢిల్లీ మంత్రులు సౌరభ్ భరద్వాజ్, అతీషి.
देखिए, मैं अभी अपना वोट डाल के आ रही हूँ और मैं सभी दिल्ली वालों से अपील करना चाहूंगी कि वो भी आएं, अपना वोट डालें, महंगाई के खिलाफ अपना वोट डालें, बेरोजगारी के खिलाफ अपना वोट डालें।
Rajya Sabha deputy chairman Harivansh Narayan Singh, Haryana CM Nayab Singh Saini, మాజీ సీఈసీ సుశీల్ చంద్ర తదితరులు తొలి గంటల్లో ఓటేశారు.
కాగా లోక్సభ ఎన్నికల ఆరో విడతలో భాగంగా ఢిల్లీలోని మొత్తం 7 స్థానాలకు నేడు పోలింగ్ జరుగుతోంది. పొత్తులో భాగంగా ఆమ్ ఆద్మీ పార్టీ 4, కాంగ్రెస్ 3 సీట్లలో అభ్యర్థులను బరిలో దింపాయి. Bureau report, Doordarshan news.